చీపురు ఎలా ఉంచాలంటే పడుకోబెట్టి ఉంచాలి. ఇది చాలామందికి తెలియదు. చీపురు పడుకోబెట్టి ఉంచితేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అది కూడా ఎలా పడుకోబెట్టి ఉంచాలంటే చీపురు హ్యాండిల్ ఏదైతే ఉంటుందో ఆ హ్యాండిల్ ఇంటి బయటికి చూసేలాగా ఉండాలి. చీపురు చిమ్మేది బ్రష్ ఏదైతే ఉంటుందో అది ఇంటి లోపలికి ఉండేలాగా పడుకోబెట్టి ఉంచాలి. చీపురు హ్యాండిల్ ఏమో బయటికి చూస్తూ ఉండాలి, ఊడ్చే భాగమేమో ఇంటి లోపలికి చూస్తూ ఉండాలి. అలా చీపుర్ని పడుకోబెట్టి ఉంచితేనే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే చీపురు అనేటటువంటిది శని భగవానుడికి రాహువుకి చాలా ప్రియమైంది. అందుకే ఎప్పుడైనా చీపురు కొనాలంటే శనివారం రోజు కానీ ఆదివారం కానీ కొనాలి. శనివారం శనికి ఇష్టం, ఆదివారం రాహువుకి ఇష్టం. చీపురు శనికి రాహువుకి ఇష్టం కాబట్టి చీపురు ఎప్పుడు కొనాలనుకున్నా కొత్త చీపురు శనివారం రోజు కానీ ఆదివారం కానీ కొనాలి. ఇంట్లో ఉన్న పాత చీపురు పారేయాలంటే అమావాస్య రోజు బయట పారేయాలి. చీపురు కొన్ని